ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మాజీ జడ్పీటీసీ కొమ్ము నరసింగారావు, గిరికొండల రెడ్డిలు ఆకాంక్షించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన అనంతరం మీడియాతో మాట్లాడారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి బ్రదర్స్ జనగామ నియోజకవర్గం ప్రజలతో ఎంతో అవినాభావ సంబంధం కలిగి ఉన్నారని, ఈ ప్రాంత అభివృద్ధి కోసం తమ వంతు కృషి తోడ్పాటు ఎప్పుడు కూడా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు మాన్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారి జన్మదిన వేడుకల సందర్భంగా మంత్రివర్యులు రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి భగవంతుడు రాబో రోజులలో ఆయుర ఆరోగ్యాలు, అదేవిధంగా మరి మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని, అదేవిధంగా తను కలలుగన్న తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో తను చేసిన ఉద్యమం, ఆనాడు మంత్రి పదవిని తృణంగా త్యాగం చేసి ప్రజలే మధ్యలో ఉంటే నాయకుడు అనే వ్యక్తి పేరు తెచ్చుకున్న మా అందరి నాయకుడు అన్న వెంకటరెడ్డి గారికి ఈరోజు చేర్యాల జనగామ ప్రాంతం పక్షాన మరి జన్మదినం తెలియజేస్తా ఉన్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు అన్నగారు గౌరవ శ్రీ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారి మరి జన్మదినోత్సవం సందర్భంగా చేర్యాలో మా ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జన్మదినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు భవిష్యత్తులో ఇంకా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి స్థాయి వరకు రావడం జరిగింది. వారు భవిష్యత్తులో మరింత ఉన్నత స్థితికి ఎదగాలి, ఇంకా పేద ప్రజలకు సేవ చేయాలి, ఈ రాష్ట్రానికి రాష్ట్రానికి ఒక ఆదర్శప్రాయ నాయకుడిగా ఎదగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ.